Hi friends, welcome to my channel Jyothi vlogs eight two four seven. Friends, ఈరోజు మన వీడియోలో చాక్లెట్ కప్ కేక్స్ ఎలా చేయాలి ఏందన్నది పూర్తిగా చూద్దాం ఫ్రెండ్స్. ఎంతో టేస్ట్గా ఉంటాయండి, చాలా చాలా బాగుంటాయి. పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే ఇలా చక్కగా చేసి పెడితే ఎంతో ఇష్టంగా తింటారండి. కప్ కేక్స్ ఎంతో స్పాంజీగా ఉంటాయండి, చాలా చాలా బాగుంటాయండి. మనం బేకరీలో బయట బేకరీలో మన పిల్లలకు కొని పెట్టే కన్నా మన ఇంట్లో మనం చేసి పెడితే మన పిల్లలకి ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చిన వాళ్ళం అవుతామండి. చక్కగా మన ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. మన ఇంట్లో ఉన్న కూర గిన్నెలతోనే కప్ కేక్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా చేయాలి ఏందన్నది ఈ ప్రాసెస్ చూసేద్దాం రండి. ఇదిగోండి, ఒక బౌల్ తీసుకోండి, ఒక ఎగ్ తీసుకోవాలి. ఒక ఎగ్ తీసుకున్న తర్వాత ఒక్క నాలుగు స్పూన్లు వచ్చి షుగర్ తీసుకోండి. షుగర్ తీసుకున్న తర్వాత కొంచెం చిటికెడు సాల్ట్ తీసుకోండి. మూడు మిక్స్ చేసుకోండి చక్కగా. మూడు అన్నది మనం చక్కగా మిక్స్ చేసుకోండి. కలిసిపోవాలంటే షుగర్ అన్నది పూర్తిగా కరిగిపోవాలి. చక్కగా ఒక ఐదు నిమిషాలు పట్టిద్దండి మిక్స్ చేసుకోవడానికి. మిక్స్ చేసుకోండి చక్కగా. చేసుకున్న తర్వాత ఫ్లేవర్ కోసం వెన్నెలా ఎసెన్స్ ఆయిల్ అనేది మనం తీసుకోవాలి. ఎయిట్ డ్రాప్స్ తీసుకున్నానండి నేను. మూడు స్పూన్లు వచ్చి ఆయిల్ తీసుకున్నాను. చక్కగా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఒక అరకప్పు వచ్చి నేను మైదా తీసుకున్నానండి. చక్కగా జల్లెడ పట్టుకోవాలండి మైదా అన్నది. జల్లెడ పట్టేసుకున్న తర్వాత లాస్ట్లో మిగిలిన పిండి అన్నది పడేసేసుకోండి. చక్కగా మళ్ళీ మా మొత్తం మిక్స్ చేసుకోండి నీట్గా, ఉండలు లేకుండా చక్కగా కలిసిపోవాలండి మొత్తం. బ్రేకింగ్ పౌడర్ అన్నది ఒక అర టీ స్పూన్ తీసుకోండి. తీసుకున్న తర్వాత కాచి ఆరబెట్టిన పాలు అన్నది ఒక చిన్న కప్పుకి పక్కన పెట్టుకున్నానండి నేను. ఇప్పుడు ఆ మిల్క్ అన్నది ముందు కొంచెం తీసుకోండి. కొంచెం తీసుకున్న తర్వాత కలుపుకోండి. మొత్తం ఒకేసారి వేసుకోవద్దండి, పిండి అన్నది పలచన పడిద్ది. అందుకోసం మనం అన్నది కొంచెం కొంచెం తీసుకుని కలుపుకోండి. అలా ఉండలు లేకుండా చక్కగా మిశ్రమం అన్నది అలా ఉండాలండి. చక్కగా ఒక నాలుగు గిన్నెలు అన్నది తీసుకోండి. చిన్న గిన్నెలు ఇంట్లో ఉంటాయి కండి మనకి. చక్కగా ఆయిల్ చక్కగా మొత్తం అప్లై చేయండి. ఆయిల్ అన్నది లోపల చక్కగా కొంచెం మైదా పిండి వేసి మైదా పిండి కూడా అప్లై చేసేసుకోండి గిన్నెలకి లోపల. అప్లై చేసుకున్న తర్వాత కేక్ కన్నది కలిపిన మిశ్రమం ఉంది కదండి, కేక్ ప్రిపేర్ చేసుకున్న మిశ్రమం పక్కన పెట్టుకున్నాం కదండి. ఆ మిశ్రమం అన్నది చక్కగా ఈ గిన్నెల్లోకి తీసేసుకోవాలి. మొత్తానికి హాఫ్ హాఫ్ తీసుకోండి. ఎందుకంటే హాఫ్ హాఫ్ అంటే కప్ అన్నది మనం చక్కగా మనం ఆవిరి పెట్టినప్పుడు చక్కగా కప్ అన్నది కొంచెం పెద్దది అయిద్దండి కేక్ అన్నది. అందుకోసం మనం హాఫ్ హాఫ్ తీసుకోవాలి. ఇప్పుడు చాక్లెట్ కొంచెం నేను చాక్లెట్ అన్నది తీసుకున్నానండి. చాక్లెట్ అన్నది ఇలా కొంచెం తీసుకున్న తర్వాత ఆ చాక్లెట్ మునిగిపోవడానికి ఇంకొంచెం పిండి అన్నది కేక్ కేక్ మిశ్రమం అన్నది కొంచెం తీసుకు పైన పోసేసానండి. చక్కగా ఇలా పోసేసుకుంటే మునిగిపోయేటట్టు పోసేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి గిన్నె తీసుకొని, ఇడ్లీ పాత్ర ఉంటుంది కండి, ఇడ్లీ గిన్నె, ఇడ్లీ వేసుకుంటాం మనం, ఇడ్లీ గిన్నె ఉంటుందిగా, ఆ ఇడ్లీ గిన్నె అన్నది మందపాటి గిన్నె తీసుకొని ఆ ఇడ్లీ గిన్నె అనేది దాంట్లోకి పెట్టేసి చక్కగా ఒక ఐదు నిమిషాలు హీట్ ఎక్కిన తర్వాత మనం కేకు అన్నది ప్రిపేర్ చేసుకున్నాం కదండి, ప్రిపేర్ చేసుకున్నాం చేసుకున్నాము ఆ గిన్నెలోకి పోసేసుకున్నాం కదండి, ఆ గిన్నెలు అన్నది ఇడ్లీ పాత్రలో పెట్టేసేసుకోవాలి. చక్కగా పెట్టేసుకున్న తర్వాత ఆవిరి అన్నది పోకుండా ఒక ఐదు ఆవిరి అన్నది పోకుండా చక్కగా మంచి ఒక ప్లేట్ వేసేసుకోండి. ఒక్క ఇరవై నిమిషాలు అయితే కేక్ ప్రిపేర్ అయిపోతుందండి. ఖచ్చితంగా చక్కగా కేక్ అన్నది రెడీ అయిపోతుంది. ఒకవేళ అవ్వకపోతే ఒక ఐదు నిమిషాలు ఎక్స్ట్రా పెట్టుకోండి. ఇప్పుడు చాకు చాకు ఉంటే చాకండి, ఇదిగోండి ఇలా చక్కగా చాకు అనేది ఇలా గు ఇలా గుచ్చాలండి. ఇలా గుచ్చితే మనకి పిండి అన్నది అతుక్కోకుండా ఉంటే కేక్ అన్నది రెడీ అయిపోయినట్టేనండి. చక్కగా ఈ గిన్నెలు అన్నది పక్కకు తీసుకేసుకోవాలి. తీసుకున్న తర్వాత చక్కగా ఆరనిచ్చిన తర్వాత కేక్స్ అన్నది బయటికి తీసేసుకోవాలండి నైఫ్తో. బయటికి తీసేసుకున్న తర్వాత కేక్స్ చూడండి ఎంత బాగున్నాయో, చాలా టేస్ట్గా ఉంటాయండి. పిల్లలకి ఇలా రెడీ చేసి పెడితే ఎంతో ఇష్టంగా తింటారండి. సేమ్ బేకరీలో చేసినట్టే ఉంటాయండి కేక్స్ అన్నది. కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదన్నా డౌట్ ఉంటే మాత్రం కామెంట్ చేయటం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఎంతో puffy puffy cakes friends. Bye bye.